కొన్ని కొన్ని విషయాల్లో ఆర్భాటపు ప్రకటనలు చేస్తారు ప్రభుత్వాలు, వాళ్ళకి అది చేసాం ఇది చేసాం అనేది. తాజాగా మొన్న మధ్య కుట్టు మిషన్లకు సంబంధించి పేదలకు కుట్టు మిషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, కుట్టు మిషన్లతో పాటు వాళ్ళకి శిక్షణ కూడా ఇస్తాం అనేది, అందులో పెద్ద కుంభకోణం జరిగిందని కూడా ఆ మధ్యన సాక్షి రాసుకొచ్చింది. కుట్టు మిషన్ల పేరుతో మార్కెట్లో ఎంత ఉంటే ఎంత వేశారని. అయితే ఇప్పుడు తాజాగా ఆ కుట్టు మిషన్లు కుట్టు మిషన్లు రెడీగా ఉన్నాయి, అలాగే ఆ ఇవ్వడానికి శిక్షణ ఇవ్వడానికి టెండర్లు కూడా ఖరారయ్యాయి, కానీ ఇంకా పనులు మొదలవలేదు. ఎందుకు అంటే ఏదో అంటారు చూడండి, దేవుడు వరం ఇచ్చినా ఇంకా పూజారు కరుణించలేదు అన్నట్టుగా పరిస్థితి అయితే ఉందట. ఇందులో ప్రధానంగా దీనికి ఎవరు చొరవ చూపాలి? ఎమ్మెల్యేలు కానీ లేదంటే బీసీ ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన మహిళలకు ఉచిత కుట్టు శిక్షణా కేంద్రాలు ప్రారంభించేందుకు అసలు వీళ్ళకి ఎమ్మెల్యేలకు కానీ ఎవరికి కానీ సమయం దొరకట్లేదట. మరి అంత బిజీగా ఉన్నారు ఏంటో. రాష్ట్ర స్థాయిలో టెండర్ల ప్రక్రియ పూర్తి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల పరిధిలో ఆరు వందల ఎనభై శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేసి ఇరవై రోజులు గడుస్తున్నా ఇప్పటికీ ఇంకా నాలుగు వందల ఎనభై చోట్ల శిక్షణ ప్రారంభం కాలేదు. శిక్షణ ప్రారంభించాలని చెప్పి కలెక్టర్లు ఎమ్మెల్యేలను సంప్రదిస్తున్న రకరకాల కారణాలు చూపించి సమయం ఇవ్వకుండా దాటేస్తున్నారు. అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో తాము చెప్పిన ఎన్జిఓలకే కుట్టు శిక్షణ అందించే బాధ్యతలు కూడా అప్పగించారు అప్పగించాలి అని చెప్పి ఎమ్మెల్యేలు ఒత్తిడి చేస్తున్నారు. ప్రతి దాంట్లో ఎమ్మెల్యేల ఇన్వాల్వ్మెంటు, మంత్రుల ఇన్వాల్వ్మెంటు, మా వాళ్ళకి ఇవ్వాలి మా వాళ్ళకి ఇవ్వాలి అని. అక్కడ ఆ పథకం అమలు అవుతుందా లేదా, అర్హులైన వారికి లబ్ధి చేకూరుతుందా చూడాలి. ఇందులో కూడా రాజకీయాలు, రాజకీయ ప్రమేయాలు, అందులో కూడా అవినీతులు, అక్రమాలు ఇవన్నీ. అందుకే కొన్ని కొన్ని పథకాలు నీరు గారిపోతూ ఉంటాయి, పక్కకి వెళ్ళిపోతూ ఉంటాయి, పట్టించుకోరు. ఫలితంగా ఏమవుతుంది, ప్రభుత్వానికే చెడ్డ పేరు. ఒక్కొక్క నియోజకవర్గంలో మూడు నుంచి ఆరు శిక్షణా కేంద్రాలు, మహిళలు ఇంటి పట్టునే ఉండి ఉపాధి పొందేందుకు బీసీ ఈడబ్ల్యూఎస్ వర్గాలకు చెందిన ఒకటి పాయింట్ సున్నా రెండు లక్షల మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందించాలి అనేది ప్రభుత్వం నిర్ణయించింది. వాస్తవానికి దీనికోసం రెండు వందల ఇరవై కోట్ల రూపాయలు కూడా మంజూరు చేశారు. లబ్ధిదారుల ఎంపిక కూడా పూర్తయిపోయింది, కానీ అవి ఇంకా వాళ్ళకి అందలేదు, ఆ శిక్షణ కూడా మొదలు పెట్టలేదు. ఇప్పుడు ఇదే అంటే మిషన్లు వచ్చేసినాయి, రెడీగా ఉన్నాయి, శిక్షణా కేంద్రాలు కూడా ఉన్నాయి, టెండర్లు కూడా దక్కించుకున్నారు, డబ్బులు కూడా రిలీజ్ అయిపోయినాయి. కానీ ఎమ్మెల్యే గారు వెళ్ళి రిబ్బన్ కట్ చేయడానికి ఖాళీ లేదట. లేదంటే కలెక్టర్ గారైనా వెళ్ళొచ్చు. వాళ్ళందరూ కూడా అడుగుతున్నారు, వచ్చి కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ఎమ్మెల్యే ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నారు, ఏదో రకరకాల సాకులు చెప్తున్నారు. ఇవన్నీ మరి బాబు గారి దృష్టికి, ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారి దృష్టికి, నారా Lokesh గారి దృష్టికి వచ్చినాయో లేదో తెలియదు, డిప్యూటీ సీఎం Pawan కళ్యాణ్ గారికి తెలుసో తెలియదు. ఇటువంటి చివరి వరకు వచ్చి ఆపేయడం అంటే ఖచ్చితంగా అక్కడ ఏదో జరుగుతుంది. సీరియస్గా ఉన్నతాధికారులు లేదంటే అధిష్టానం దృష్టి పెట్టకపోతే ఈ మిషన్ అనేది ఇంకా కుట్టు మిషన్ అనేది ఒక మిషన్గానే మిగిలిపోద్ది.